ప్రజల ప్రాణాలను కబలిస్తున్న మహమ్మారి క్యాన్సర్ వ్యాధిని అరికట్టాలన్న ప్రభుత్వ ఆశయాన్ని నెరవేర్చే బాధ్యత ప్రైవేటు మెడికల్ ప్రాక్టీషనర్స్ ఉందని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. నగరంలోని స్థానిక ఏడు రోడ్ల కూడలిలో ఉన్న ప్రెస్ క్లబ్ లో community paramedics, primary health care providers welfare associations, James ఆసుపత్రి ఆధ్వర్యంలో క్యాన్సర్‌పై అవగాహన సదస్సును బుధవారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే గొండు శంకర్ మాట్లాడుతూ క్యాన్సర్ వ్యాధిని తొలి దశలో గుర్తిస్తే ఈ వ్యాధి బారి నుండి బయటపడవచ్చునని తెలిపారు. కానీ ఈ వ్యాధిపై ప్రజలకు అవగాహన లేకపోవడం వలన నాలుగో దశలో గుర్తిస్తున్నారని, అప్పటికే తీవ్ర నష్టం వాటిల్లుతుందన్నారు. క్యాన్సర్ అనే పదం వింటే చాలు ఒక రకమైన ఆందోళన మనలో కలుగుతుందని, ఇది ప్రాణాలు తీసే అత్యంత ప్రమాదకరమైన వ్యాధి అని చాలా మంది భావిస్తున్నారని తెలిపారు. క్యాన్సర్ ఉన్న చాలా మంది ఒకానొక సమయంలో బాగా బరువు తగ్గిపోతుంటారని చెప్పారు.
అలాగే జాయింట్ సెక్రటరీ చిన్నాల రామ్ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. ఆయనకి సీనియర్ సభ్యులు అలిగి రామారావు గారు అలిగి రామారావు గారు వచ్చి పుష్పగుచ్చం అందించగా కోరుచున్నాం. ఇప్పుడు మన జిల్లా పిఎంపీ అసోసియేషన్ రథసారథులు కిషన్ రామారావు గారు ఉన్నారా?
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన అనేకదంతం భజానం ఏకదంతముపాస్మహే.
మరకేకు.
సోదరులారా, శ్రీకాకుళం జిల్లా చరిత్రలో లేనటువంటి ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని ఈవేళ జరుపుతున్నాం. ఆ ఒక్క విషయం ఏంటంటే మీరు చెప్పగలరా? శ్రీకాకుళం పిఎంపి అసోసియేషన్ జిల్లాలో ఇంతవరకు ఎన్నడూ లేనటువంటి ఈ కార్యక్రమాన్ని ఈవేళ చేస్తున్నామంటే ఏంటి చెప్పండి ఒకసారి. Thank you. ఇంతవరకు ఇంతవరకు ఎటువంటి ఎమ్మెల్యే కూడా ఇక్కడ రాలేదు, వేళ వచ్చారు కనుక వారికి మా యొక్క శుభాశీస్సులు, పాదాభివందనాలు.
మరి అలాగే ఎమ్మెల్యే గారు మాట్లాడే ముందు మన అసోసియేషన్ తరఫున చిన్న సిరు సత్కారాన్ని ఎమ్మెల్యే గారికి చేద్దాం. మీరు అందరూ క్లాప్స్ తో కొట్టి ఆనందించాలి. ఒక్క నిమిషం కూర్చోండి, తర్వాత ఫోటోలు తీసుకుందరు కానీ ప్లీజ్, ఎందుకంటే మనకి ఇది కొంచెం వాల్యుబుల్ టైము. అలాగే ఇప్పుడు మేమేం చేసామంటే మనం అందరం కలిపి ఒక ఆలోచన చేసి మన వంతుగా, మన గ్రామీణ వైద్యుల వంతుగా మనము ఈ అందరికీ.
నాకు చెప్పినప్పుడు కూడా కలెక్టర్ గారు రెవెన్యూ సదస్సుల మీద ఈరోజు మీటింగ్ పెట్టినందువల్ల అక్కడికి వెళ్ళి రావడం లేట్ అయింది, అందరూ క్షమించాలి. అయితే ఈ మధ్యకాలంలో మన తినే ఫుడ్ వల్ల అయితేనేమి, అలాగే మన లివింగ్ స్టైల్ అయితేనేమి ప్రతి ఊర్లో కూడా క్యాన్సర్ పేషెంట్స్ విపరీతంగా పెరుగుతున్నారు. క్యాన్సర్ పేషెంట్లు లేని ఊరు అయితే లేనిది ఎక్కడా లేదు, అలాగ అయిపోయింది లాస్ట్కి. సో దీనిపైన పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వం క్యాంప్ అదే క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు ఉచితంగా చేయించుకుందామని చెప్పి ఒక కార్యక్రమం చేపట్టడం ఒక మంచి నిర్ణయం. అయితే ఎవరైతే రియల్గా గ్రౌండ్ లెవెల్కి తీసుకెళ్తారో, ఎవరైతే రియల్గా చెప్పే మాట వింటారో వాళ్ళే ఈరోజు పెద్ద ఎత్తున కంకణం కట్టుకొని గవర్నమెంట్ కంటే ఒక రోజు ముందే ఈ పిఎంపి అసోసియేషన్ స్టేట్ లెవెల్లో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం చాలా అభినందనీయం, చాలా సంతోషం. మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు, మీకు అందరికీ అభినందన అభినందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున సక్సెస్ అవ్వాలంటే అది మీ వల్లే సాధ్యం అవుతుంది. ఎందుకంటే విలేజ్ లెవెల్లో ప్రతి స్ట్రీట్లోన, ప్రతి అర్బన్లో కానీ విలేజ్లో కానీ మీరు ఉంటారు, మీతోనే కాంటాక్ట్స్ ఉంటాయి కనుక తప్పకుండా మీరు అందరూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి ముందుకు వచ్చినందుకు మీ రాష్ట్ర కార్యవర్గాన్ని అలాగే జిల్లా కార్యవర్గాన్ని అందరినీ కూడా హృదయపూర్వకంగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఇక మీరు ఏదైతే గతంలో సెవెంటీ పర్సెంట్ మీకు సర్టిఫికేషన్ కోర్సు కంప్లీట్ అయింది ట్రైనింగ్, మిగతా థర్టీ పర్సెంట్ ఉండిపోయిందన్నారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు కానీ అలాగే లోకేష్ బాబు గారు కానీ మాట ఇవ్వడం జరిగిందని చెప్పారు కనుక మీరు నాకు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి. గతంలో ఇచ్చారు, మళ్ళీ ఒకసారి రిప్రజెంటేషన్ ఇచ్చి ఇచ్చినట్లయితే డెఫినెట్గా ఇది నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను, సీఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం, కన్సర్న్ హెల్త్ మినిస్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఇది స్టేట్ లెవెల్లో కూడా ఉన్న ప్రాబ్లం కదా చాలా. అదొక ఎత్తు అయితే ఇప్పుడే మన జెమ్స్ వాళ్ళు కూడా చెప్తున్నారు, మేము కూడా కావాలంటే ట్రైనింగ్ ఇచ్చి సర్టిఫికేట్స్ ఇస్తామని కూడా వాళ్ళు ముందుకు రావడం జరిగింది. అది కూడా ఒక విధంగా పనికొస్తుంది. ఏదేమైనప్పటికీ గవర్నమెంట్ నుండి వస్తే దాని తాలూకా ఇంపార్టెన్స్ వేరేగా ఉంటుంది కాబట్టి డెఫినెట్గా అది కూడా మేము పూర్తయ్యే అదే ముందుకు వెళ్ళే విధంగా నా యొక్క సహాయ సహకారాలు మీకు అందిస్తానని తెలియజేసుకుంటూ, సిన్సియర్గా ఇది ఇక్కడితో ఇది లాంచింగ్తోనే ఆగిపోకుండా సిన్సియర్గా ఏదైతే ప్రభుత్వం ఈ స్క్రీనింగ్ టెస్టులు చేయిస్తుందో అలాగే జెమ్స్ వారు కూడా ఇక్కడ ఫ్రీ స్క్రీనింగ్ టెస్టులు ఎప్పటి నుండో జరుగుతున్నాయి. అలాగే క్యాన్సర్ హాస్పిటల్ ఉన్నది కూడా ఒక జెమ్స్. సో.
కొద్ది కొద్ది నెమ్మది నెమ్మది నెమ్మది.
క్యాన్సర్ అవగాహన సదస్సు కార్యక్రమానికి వచ్చిన ఎమ్మెల్యే గారికి అందరికీ జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.